మంచి జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఎస్ఆర్ టీం తరపు నుంచి. కనీసం మమ్మల్ని అడగలేదు, మా పారి అంటే కనీసం మమ్మల్ని కనుక్కోలేదు. మేమే ఒక గెస్ట్ల లాగా వెళ్ళినాం. కాలేజ్ ఫీజెస్ కానీ లేకపోతే బుక్స్ కానీ వాటికే వాళ్ళ డాడీని అడుగుతుంది. ఇంత పెద్ద డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందో మాకు తెలియదు.
మా సాయిబాబా దగ్గంటిచ్చాడు.
లిప్ లాక్ ఇస్తుంది. అయ్యో ఇచ్చింది. సనా ఇట్లా చేస్తుంది.
ఇక్కడ ఇట్లా ఇంత మంచి డాన్స్.
కానీ ఎందుకు రా Laddu కొన్నావు? మేము అందరం పిచ్చోళ్ళం అయిపోయాం.
నేను ఒక కోరిక కోరుకున్నా, ఒక్కటే, ఎక్కువైనది ఒక్కటే కోరుకున్నా, నెరవేరు. అసలు నేను ఫిక్స్ అయిపోయి మెంటలీ లైక్ అది ఎంత వెళ్ళా కొనాలి, ఎందుకంటే నేను కోరుకుని నెరవేరాలి.
పది లక్షలు పోతాయి.
కొనేద్దు.
వెళ్ళి రిషికి ఎట్లా చెప్తున్నావు? Laddu కొన్నా రిషి.
అసలు ఆగట్లేదు కదా, వాడు దూసుకోపోతుండు మొత్తం వాడు.
వాడు గాల్లో.
खानदान के साथ चट्टू का लुपी के होरेले साई मोटे पूरे यहाँ पे पीके टाई बच्चों का रहता हंगामा।
పోయినా సరే అది అది ఐదు లక్షలైనా సరే పోయినా కొందామని ఫిక్స్ అయిపోయే కొన్నా.
Hi guys, welcome to Gully Poris. So guys, matter ఏంటంటే లాస్ట్ ఎస్ఆర్ టీమ్ వినాయక చవితి రోజు కోమలి Laddu పాడింది అనమాట. పిచ్చో షాక్లో ఉన్నాం అందరం. ఏంది ఇది పిచ్చిదానిలా వాడదింగింది, అసలు ఏం జరుగుతుందో మాకు కన్ అంటే మేము మేము కింద జస్ట్ Laddu వేరే వేరే వాళ్ళు పాడతారేమో మా అంటే పాడతా అని చెప్పింది. చిన్నది పాడతా Laddu, కానీ నేను తీసుకుంటా ఒకటి అనుకున్నా, జరిగితే ఖచ్చితంగా మంచి జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఎస్ఆర్ టీం తరపు నుంచి అని చెప్పేసింది. నేను సర్లే కొంటది కదా తర్వాత అయినా సరే మా అంటే ఒక ఎయిటీ థౌజండ్ నైంటీ థౌజండ్ అనుకున్నాం. నాకు సనకి ఫీజు లా ఇట్లా పిచ్చి లేచింది అనమాట. త్రీ lakhs ట్వంటీ థౌజండ్ అనేసరికి వామ్మో ఏంది, కనీసం మమ్మల్ని అడగలేదు, మా పారి అంటే కనీసం మమ్మల్ని కనుక్కోలేదు. మేమే ఒక గెస్ట్ల లాగా వెళ్ళినాం వాళ్ళ దగ్గరికి. అలాంటిది సడన్గా గెస్ట్ లాగా వెళ్ళి అంత పెద్ద Laddu కొనేసరికి అసలు ఏంటి అనేది మాకు అర్థం కాలేదు. సో అసలు ఎందుకు కొన్నది, ఏ పర్పస్ కొన్నదో దాన్నే కనుక్కుందాం. సో గైస్ ఒకసారి అయితే దాని దగ్గరికి వెళ్ళి అసలు ఎందుకే ఇట్లాంటి డిసిషన్ తీసుకున్నాను అని కనుక్కున్నాను. ఎందుకంటే అది కాలేజ్ స్టూడెంట్ కాబట్టి దాని కాలేజ్కి బి అంటే హాస్టల్ మెస్కి కానీ లేకపోతే కాలేజ్ ఫీజెస్ కానీ లేకపోతే బుక్స్ కానీ వాటికే వాళ్ళ డాడీని అడుగుతుంది. ఇంత పెద్ద డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందో మాకు తెలియదు.
సో చాలామంది కామెంట్లలో త్రీ ల్యాక్స్ అంటే not a joke, ఒకసారి కనుక్కోండి, ఆ వీడియో కావాలి వీడియో కావాలి అన్నారు. That's why నేను ఈ వీడియో పెడుతున్నాను అన్నమాట. సో గైస్ చలో చూద్దాం. సో గైస్ ఇది అసే నీకోసం Laddu వేలం పాట పాడే
వస్తే ప్లీజ్.
చు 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 చు
Laddu Laddu వేలం పాట సరా ఇక్కడ బల్లి దూరింది బెడ్ కింద.
మా సాయిబాబా దగ్గంటిచ్చాడు.
ప్లీజ్
<laughs>
సాయి బావా అనకే.
ఇప్పుడే నేను మంచిగా అది అంటే తగ్గించాడు అంటే
ఏ అట్లా అట్లా అనుకోవద్దురా, మనం
ప్లీజ్ ఏం సాయి బావా నాకు నేను ఏడుస్తున్నా లేదా?
చీపురు కింద
ఏం చేస్తుంది అది కింద?
కింద బెలూన్స్ పగలబెట్టింది.
ఉండదు.
ఏ మూడు లక్షల Laddu కొన్నా ఏంటో కింద ఊడుతున్న పని మనుషులు పెట్టుకోవచ్చు కదా.
సరే కాసేపు అదే అనుకుంటా,
ఎవడ పనులు ఆడే చేసుకోవాలి బ్రో, హైదరాబాద్ ఇది.
ఇవ్వండి నువ్వు బయటికి రా బ్రో, మేము నీతో పంచాయతీ కోసం
కాసేపు.
వస్తే Laddu చూపి రావే.
వస్తాం.
ఆ వస్తున్నా, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
చాలా డౌట్స్ ఉన్నాయి నాకు, పిచ్చి లేస్తుంది నిన్నటి నుండి. నిన్న నిద్ర కూడా నిద్ర కూడా పట్టలేదు ఫ్రెండ్స్.
ఎందుకురా బ్రేకప్ చెప్పావు? జరగండి Laddu పెడతా.
అగో ఇటు రారా, ఎంత ఏంట్రా
ఎందుకురా బ్రేకప్ చెప్పావు? కొద్దిగా నేను గొంతులో పిసికి నా కొడక చంపేస్తా.
వస్తే నీ బొమ్మని పిసుకుతుంది, దాన్ని కొడుతుంది బొమ్మని.
వస్తే పండు పిసికెత్తా నిన్ను.
మళ్ళీ కొట్టిందా, మళ్ళీ కొడుతుంది. వస్తే లిప్ లాక్ ఇస్తుంది ఆ బొమ్మకి, లిప్ లాక్ ఇస్తుంది.
వస్తే కొట్
అయ్యో ఇచ్చింది. అయ్యో ప్రాబ్లం
ఆ మధ్య జోలికి వస్తాడు కాబట్టి బొమ్మ జోలికి వస్తే వచ్చిందా?
ఆ బొమ్మ పర్సనల్ బ్రో.
అయితే ముత్తుడు సాగు.
ఏ
మూత ఎడ తుడిచిందో చూసా.
ఏ ఇదిగో చూడు, దా నాన్న దా
ఆగో ఆగో ఆగో,
దా ముత్తుడుస్తున్నా.
మళ్ళీ ముద్దు పెట్టు అయిపోతుంది.
నీకు చీపురు తిరిగేస్తా.
ఇది నేను ఊడుస్తారా ప్లీజ్, నువ్వు బయటికి వచ్చి మాకు. సో ఏంటి
తండి Laddu పెట్టండి.
మీ అక్క ఏదో మాట్లాడతాను.
తిననీకి ఫస్ట్ కూర్చుందయ్యా.
చెప్పండి. బొట్లు లేవు, ఏటి లేవు.
బొట్టు దానికి పెట్టాను. ఏంట్రా ఇది పేరెంట్కి వచ్చినట్టు ఆవిడ పిచ్చాడు అయిపోయింది.
ఏ హే వదిలేండి, వెస్ట్ గాడు కూర్చోండి.
అందుకే ఇప్పుడు వాడి దూరంగా ఉండు, మర్యాద ఉండదు నీకు అని వంద సార్లు చెప్తాను.
గణేష్ వచ్చింది, గణేష్.
గణేష్ గణేష్ వచ్చింది, గణేష్
మక్కి నిప్పి కొంచెం పడిందా తిన్నాక తోస్తాను.
గైస్ సనా అయితే డాన్స్ మస్తు చేసింది, ఒక క్లిప్ యాడ్ చేపిస్తాను, నేను నీకు పంపిస్తా వీడియో.
తర్వాత అవును నేను కూడా యాడ్ చేస్తా గైస్. ఓకే సనా ఇట్లా చేస్తుంది
ఇక్కడ ఇట్లా ఇంత మంచి డాన్స్
కానీ ఒక స్లిప్ అయ్యొచ్చు కానీ.
గణేష్ వచ్చిండు, గణేష్ గణేష్ వచ్చిండు, గణేష్
సో గైస్, కోమలి Laddu నీ ఒళ్ళో పెట్టుకుంటే
అను మమ్మ నువ్వు అను.
గణేష్ వచ్చింది, గణేష్ గణేష్ గణేష్.
కొన్ని మాట్లాడాలి. ఏ ఆగరా. కోమలి లడ్డూల్లో ఒళ్ళో పెట్టుకుంటుంది, అయిపోయాక డిస్కషన్ పెడదాం.
అరే అరే మెల్ల అని ఎత్తేసేవే.
దానికి అంత ఓపిక కూడా లేదురా పాపం.
ఏసీయేనా?
అన్ని దేవుళ్ళని నమ్ముతుంది, అట్లా ఏం లేదు ఫ్రెండ్స్. పెద్ద కొంచెం దగ్గర జరగమరా.
గాయ్స్ ఇంతకు ముందు ఏమైంది తెలుసా? లిట్లరీ చెప్పొద్దు అనుకున్నా, చెప్పినావా?
చెప్పినా చెప్పినా వీడియోలో చెప్పినా. సో సో ఫైనల్ అయితే Laddu
జై బోల గణేష్ మహారాజ్కి.
జై.
జై
ఎందుకు రా Laddu కొన్నావు? మేము అందరం పిచ్చోళ్ళం అయిపోయాం. ఎందుకు ఫస్ట్ ఏమన్నా తెలుసావే అక్క Laddu వాడదాం వద్దొద్దు మొల్ల పెట్టుకుంటాం.
ఈడు పెట్టు Laddu.
దాని కళ్ళన్నీ Laddu మీదే ఉన్నాయి.
వస్తే ఫస్ట్ ఏమన్నా తెలుసా అక్క లక్ష రూపాయలకే వాడతా అన్నది. వస్తే పాడు కానీ నేను చెప్పినప్పుడు వాడన్నా. నేను ఇట్లా పోయి కిందికి పోయి పైకి వచ్చేలో మూడు లక్షల నలభై వేల మూడు లక్షల ఇరవై వేలు ఇట్లా అని ఇట్లా ఫింగర్ ఊ ఊ అని ఊగిపోతుంది.
ఇరవై వేలు
बोलते क्या बोलते क्या बोलते क्या बोलते आई है रानी बोनालू देखो हैदराबाद सिटी।
మే అంటే మొక్కుకు లైక్ అనుకున్నాను కదా విన్ అవ్వాలి విన్ అవ్వాలి. ట్రెడిషనల్ గా ఇది మొక్కుంటే మనకు మంచి జరుగుతుంది, మన ఇంట్లో అన్ని జరుగుతాయని. సో అది నేను విన్నాను. సో అందుకే లైక్ నేను ఒక కోరిక కోరుకున్నా, ఒక్కటే, ఎక్కువేం లేదు, ఒక్కటే కోరుకున్నా, అది నెరవేరితే బాగుంది.
అందరు ఒకటే కోరుకుంటారు.
అదో నెరవేరితే చాలు.
అది నెరవేరాలంటే మూడు లక్షల ఇరవై వేలకి Laddu కొన్నాం.
అసలు నేను ఫిక్స్ అయిపోయి మెంటలీ లైక్ అది ఎంత వెళ్ళా కొనాలి, ఎందుకంటే నేను కోరుకుని నెరవేరావాలి.
పది లక్షలు పోతే
కొనేద్దును.
ఇల్లు వస్తుంది డౌన్ పేమెంట్ కడితే.
అరే శ్రీరిషి మీరు తప్పు చేశారా, ఇంకొంచెం పాటు పెంచుంటే ఐదు లక్షలకైనా కొంటుండే.
శ్రీ అన్న చాలా తప్పు చేసిండు.
తప్పు చేశారు. నెక్స్ట్ ఇయర్ కోమల్ని నిల్చోబెట్టి పది లక్షలు కొనిపించేస్తా.
కాదు ఇప్పుడు నువ్వు కా అంటే కాలేజ్కి పోతుంది కదా,
నెక్స్ట్ ఇయర్ ఒకవేళ నేను పెడితే కానీ దీన్ని పిలుస్తా.
నువ్వు
ఎట్లా
ఒకవేళ
కాలేజ్ స్టూడెంట్,
కడతావే?
నేను అనుకున్న నెరవేరైతే నెక్స్ట్ ఇయర్ ఎన్ని సంవత్సరాలు నేను నేను ఉన్నంత వరకు Laddu నాదే.
ఓకే నువ్వు కాలేజ్ స్టూడెంట్ కదా.
మీ అందరికి ఒకటి చెప్పాలి కానీ కోరిక ఖర్చు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు.
అవును, జస్ట్ నీ కోరిక ఖర్చు అది కాదే. నువ్వు కాలేజ్ స్టూడెంట్, నీ దగ్గర ఎట్లా అమౌంట్ వచ్చేసింది? మీ ఫ్యామిలీ ఏమనలేదా?
లేదు, లైక్ డాడీకి చెప్పాను, డాడీ కూడా చెప్పారు like two one lakh fifty cross అవ్వనివ్వకు, like అలా అంత ఉండదని కూడా అనుకున్నాం. బట్ వచ్చినాక డాడీ కూడా ఎందుకు అన్నారు. మళ్ళీ ఇంకా తీసుకున్నాం కదా తీసుకుందామని ఇంకా తీసేసుకున్నాం.
నాకు అది నాకు వేయక దాంతో
నిన్నే తిడతా అని నేను తిట్టదాన్ని.
మందే మందే మందలే. ఏయ్
అన్నిటి ఇచ్చే ఇట్రా గొల్లిగా ఇట్రా
పట్టుకుంటాడు
ఏయ్
గొల్లి
గొల్లిగా ఇటు కూర్చో.
ఏ ఇలాంటివి ఏం పర్లేదురా.
గైస్ కటింగ్ ఈరోజే చేయించా. అగో అలా అందమైన అమ్మాయిల మీద అలా వెళ్ళిపోకూడదు.
సో మ్యాటర్ అయితే విన్నారు కదా, అది కాలేజ్ స్టూడెంట్. మా మైండ్లో వంద తిరిగాయి అన్నమాట. కాలేజ్ స్టూడెంట్కి అన్ని డబ్బులు ఎక్కడికైనా వస్తాయి ఏంటి అనేది మాకు పిచ్చ షాక్.
ఈ లోపల
వాళ్ళ నువ్వు మమ్మీ ఏమనలేదా? ఆమె
మమ్మీకి తెలీదు ఫస్ట్ థింగ్, మమ్మీకి తెలీదు.
వీడియో చూస్తుంది కదా.
ఆ వీడియో చూస్తే తెలుస్తుంది, బట్ డాడీ చెప్పొద్దు అన్నారు. బట్ ఈ వీడియోలో తెలిసిపోద్ది. I'm sorry daddy.
Rishi Rishi వెళ్ళి రిషికి ఎట్లా చెప్తున్నావు? Laddu ఉన్నా రిషి రిషి అట్లా చెప్తుంది పిచ్చిదాన్ని
ఆ, లైక్ నేను అసలు మొత్తం నాకు ఏడుపు వచ్చింది తెలుసా. నేను ఎలా అంటే పక్కనే ఒక్కొక్కరు ఆ, వాళ్ళ ప్రైజ్ వాళ్ళకు ఉన్నాయి, నాకు వస్తుందా రాదా వీళ్ళందరూ పాడేస్తారేమో అనుకుని అట్లా అలా ఉండిపోయాను నేను.
సో రిషి రియాక్షన్ ఏంటి?
ఆరు లక్షలైనా వాడదాం అనుకున్నానంట అది.
ఇవి కొన్న తర్వాత వాడు ఏమన్నాడు? వాడి దగ్గరికి వెళ్ళి చెప్పావు కదా, ఓ హ్యాపీ.
జాగ్రత్త మంచి జరుగుతుంది అని చెప్పాడు.
సో గైస్
అసలు అందరూ షాక్, లైక్ రిషి కామెడీ నిజం కొన్నావా, ఓకేనా నీకు ఓకేనా?
నేను
పాడిన తర్వాత నా పేరు చెప్పేసిన తర్వాత రిషి కూడా కామెడీ నిజంగానేనా అని అడుగుతున్నాడు.
షాక్ అయ్యాం. నేనైతే లిటరల్లీ సనా నేను నేను సన కూడా వాడదాం అనుకున్నాం. ప్యాంటు Laddu లక్ష ఇద్దరం లక్ష అయినా సరే పాడేద్దాం అనుకున్నాం ఒక చిన్న పని మీద.
ఇట్లా మొహం చేసుకున్నాం మేమందరం.
కానీ ఆ చిలిగాడు ఆగట్లేదు కదా, వాడు దూసుకోపోతుండు మొత్తం వాడు.
వాడు గాల్లో
खानदान के साथ चट्टू का लुपी के होरेले साई मोटे पूरे यहाँ पे पीके टाई बच्चों का रहता हंगामा।
తీసుకెళ్ళి నలభై కాడ క్రాస్ చేసిండు. ఫస్ట్ ముప్పై కాడ అయిపోయేసరికి అజయ్ గారు
వాడు పోలీ ఐదైదు వేలు కూడా పెంచుతున్నాడు, డైరెక్ట్ ఇరవై ముప్పై నలభై చెప్తుండు.
ఫస్ట్ నలభై యాభై వేలు చిల్లు నువ్వు ఉన్నోడు కాబట్టి అట్లా వంచుతున్నావు, పెంచుతున్నావారా?
పాపం అర్జున్ బుక్ చేసిరు మధ్యలో.
కానీ కొనలే కదా అజయ్ గారు.
అవును అజయ్
నేను అడిగా, అరే నువ్వు ఓకే నారా అంటే దేవుడు ఇస్తున్నాడు కదా అక్క, నేను తీసుకో తీసుకుంటా అట్లా ఏం లేదు, దేవుడు నా చేతిలోకి ఇచ్చేసిండు అన్నట్టు అనుకున్నాడు. అప్పలోపు చిల్లుగడు వాడేసిండు అన్నమాట. సాయిగడు వాడే అంత లేదు, సాయిగడు లేనే లేడు వేలంపాటకి.
సాగడ చెప్పు కాలైపోయింది, సాగడ దగ్గర పైసలు లేవు, అయిపోయింది సాగడ పని.
అట్లా అట్లేం లేదు, కొన్ని ఉంటాయిలే, అవి అందరికి అర్థం కావు, అవి మనకే అర్థమవుతాయి.
కానీ మాకు మాకు
దేవుని నమ్మేటోనికి దేవునికి చేసేటోనికి అర్థమవుతాయి.
అయినా సరే నేను మౌనిక లక్ష వరకు వాడినాం. లక్ష వాడిన తర్వాత వెంటనే వీడు చిలిగాడు, వీళ్ళు రెచ్చిపోతారు కదా అని చెప్పి లక్ష ఇరవై అన్నాడు.
వాడినాం ఎనభై రెండు గల్లీపురి.
మేము గమ్మున వెళ్ళిపోయినాం వాడి నుంచి.
మేము రెచ్చిపోయే స్టేజ్లో లేము చిల్లుగడు వల్ల, ఎందుకంటే మాది లక్ష టార్గెట్. అప్పటికి నైన్ కూడా వన్ పాయింట్ నైన్ దాకా వాడతా అని ఫిక్స్ అయింది.
నేను నేను పోయినసారి ఎందుకు నేను పోయినసారి అది అది ఐదు లక్షలైనా సరే పోయినా కొందామని ఫిక్స్ అయిపోయే కొన్నా. ఈసారి నేను ఏమనుకోలే.
నీ పిచ్చే దానికి వచ్చింది ఇప్పుడు, నీ పిచ్చే దానికి వచ్చింది, పది లక్షలైనా కొంటా అని అంటుంది.
నీ పిచ్చే దానికి వచ్చింది. సో నువ్వు ఫస్ట్ ఫ్యామిలీకి పెట్టి సపరేట్, ఇంకెవరెవరికి ఇవ్వాలనుకుంటున్నావు వాళ్ళకి ప్రేమతో నీకు నచ్చిన వాళ్ళకి కొంచెం కొంచెం ఇచ్చి అది మర్చిపోకు. మంచిగా అనుకోని జరగాలని ఇంటికి వెళ్ళి ల్యాండ్లో కానీ మీ అల్మార్లో కానీ నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ మూలలో ఈ మూలలో కొంచెం కొంచెం వేసి పో, సరేనా?
ఎందుకంటే నీకు తెలియదు కదా, ఆమె పెద్దది కదా అందరికన్నా అనేసి.
చెప్తున్నావు నాకు మీరు కూడా నాకు చెప్పారు లాస్ట్ ఇయర్, అందుకే అది గుర్తొచ్చింది నాకు. నేను ఇంతవరకు Laddu వేలం పాట వేయలే ఫ్రెండ్స్.
నాకు అసలు ఏం తెలియదు కూడా.
నాకు Laddu వేలం పాటలు వేసడం అంటే ఇష్టం, చాలా ఇష్టం.
అది ఫస్ట్ టైం
నాకు చూ
ఒకవేళ ఆ దేవుని దయ వల్ల నేను అప్పుడు స్టార్టింగ్లో సంపాదించినట్టు ఇప్పుడు సంపాదించుంటే ఏడికైనా పది లక్షలైనా సరే Laddu కొనుక్కుంటున్నాను
ఎక్స్పీరియన్స్.
అప్పుడు సనా
నేను.
కొంటాడు, నన్ను నిజంగా తెలుసు, కొంటాడు.
పరువు కోసం ప్రాణమైన ఇచ్చేస్తుండే.
నిజంగానే కొంటున్నాను
పట్టుకొని పోయేదాన్ని ఇట్లా రెండు చేతులు.
సో గాయస్ ఫైనలీ అయితే three point twenty thousand
కదా కన్నా.
మూడు లక్షల ఇరవై వేలు గాయస్,
Three point two
వేల రూపాయలు పెట్టి మా కోమలి Laddu అనాయి S స్టార్టింగ్ నుండి మా దగ్గరికి లడ్డు తెచ్చింది అనమాట.
మాకు ఇంగ్లీష్ రాదు.
అంతే కదా, మన ఇంటికే వచ్చింది, తినాలి.
ఇప్పుడు ఆ Laddu తినకూడదా మనం?
అది ఇంటికి పెట్టినాక అప్పుడు.
అది ఇంటికి తీసుకోవద్దా పాపం?
సో
ఫస్ట్ అదే తినాలి, ఇప్పి దేవుడికి పెట్టి నువ్వు తిను.
పెట్టి తిని చేసింది.
వసే వసే ఫస్ట్ ఆ పూజ చేసింది, పూజ చేసిన అయిపోయింది, అయిపోతే తీసి అడిగి పక్కకి పెట్టు తల్లి, మీ ఇంటికి తీసుకోవచ్చు వెళ్ళి ఫస్ట్, రేపో ఎల్లుండో.
సో రేపు వెళ్ళిపోతుందిలే కానీ అంటే
లేదు, ఆమె ఫ్లైట్ లో తీసుకురావాలి, ఇంటి దగ్గర ఇప్పుతుంది అంట Laddu.
అవును
అట్లుండదు,
ఎయిర్పోర్ట్లో ఏమన్నారా?
ఏ ఇక్కడ ఇప్పాలి, ఫస్ట్ నీ
అలా చేయరు.
ఇక్కడ ఫస్ట్ ఇప్పి దేవుడి దగ్గర పెట్టు ఫస్ట్, కొంచెం పెట్టిన తర్వాత నువ్వు తిను.
ఫ్యామిలీకి సపరేట్ పెట్టు. నువ్వు తిను కొంచెం, నీ ఫ్యామిలీకి సపరేట్గా పెట్టి అప్పుడు కొంచెం పంచేసి వెళ్తుంది.
ఫ్లైట్లో కాదు బస్సులో, ఫ్లైట్లో అలా చేయరు దాన్ని.
అవునా
ఎందుకు అలా చేస్తారు మరి దాన్ని?
Laddu
ఫైవ్ కేజెస్ కదా అది, ఫోర్టీన్ కేజెస్.
పట్నా
పనిచేస్తుంది కదా ఇప్పుడు సగం ఫైవ్ కేజెస్ పెట్టుకోపో, మిగతాది పంచే.
అదే
ఏం కాదు Laddu అంతే ప్రసాదం లాగా కాబట్టి అంతే ఏముండదు.
ఐదు పద్నాలుగు కేజీలా నువ్వు దగ్గర పట్టుకోవచ్చు.
So guys until then video నచ్చినట్టయితే లైక్ చేయండి, comment and subscribe to Gully Poris. Three point twenty అంటే మూడు లక్షల ఇరవై వేల Laddu గాయస్, ఎంత వర్తబుల్. నాకైతే దాన్ని చూస్తేనే షాక్ అనిపిస్తుంది.
మూడు లక్షల లడ్డూలు పట్టుకోవాలనిపిస్తుంది
నాకు మూడు లక్షలు ఇరవై వేలు Laddu అంటే నాకు బాధ అనిపిస్తలే, ఆ కోరిక కోసం మూడు లక్షలు ఇరవై వేలు.
ఆ కోరిక ఏంటిదో నాకైతే తెలుసు.
వీడియో చూస్తా, వీడియో చూస్తే పర్సన్కి తెలుసులే గాయస్.
నాకు కూడా తెలుసు.
Bye guys.
అయిపోయింది, ఫోటో కొట్టాను.
ఇచ్చేస్తున్నావా?
సరే.